నమస్తే అండి ఇవాళ మనం వినబోయే కదా వరుడు కావలను అమ్మ అక్కా చెల్లుండరాదు రచించినవారు వాణిశ్రీ గారు శృతిలయ్య ఏదో కోల్పోయినట్టు దిగులుగా మూడీగా కనిపిస్తుంటే సీతారత్నం కూతుర్ని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీస్లో నా పక్క సీట్లో పనిచేసే కొలీగ్ శకుంతులను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ్య చంపేశారా ఎవరు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు గయ్యాలి ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెల నెలా జీతం తెస్తోంది చాలదా శకుంతల వాళ్ల నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు ఆయనకొచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమీరా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తానన్నాడు అది మనసులో పెట్టుకుని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలాడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది సీతారత్నం హడావిడిగా లేచి వెళ్లి తలుపు తీసింది ఎదురుగా అన్నా వదినలు కనిపించేసరికి ఆమె ముఖం చాటంతా అయింది రండి రండి అన్నయ్యా బాగున్నావా వదినా ఫోన్ చేయకుండా షడన్ గా వచ్చేశారే భలే రండి రండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని అని పకపకా నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోడలు అంటూ హాలంతా కలయజూసింది జానకి అతా ఇక్కడ అంటూ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ్య అంతా హాల్లోని సోఫాలో కూర్చున్నారు సీతారత్నం మంచినీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి ముంత దాచడమేందుకు ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాం శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం మేనమామ మాటలు వింటున్న శృతిలయ్య ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మావయ్య నేను శివుడు బావను పెళ్లి చేసుకోను మోహన్ రావు బిక్కసచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బుతెర కమ్ముకుంది జానకి షాక్తో బిగుసుకుపోయింది ఎడుకొండలవాడా ఏమిటి విపరీత దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందా ఏం ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనబోతూ ఉండగా కట్ చేసింది శృతిలయ్య అమ్మా నువ్వు ఊరుకో మావయ్య బావను నేనెందుకు చేసుకోనంటున్నానంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోల్లా గుడ్డోల్లా కుంటోల్లా పుడతారు అందుకే ఇప్పుడు ఎవరూ మేనరికాలు చేసుకోవడం లేదు మనం పాతకాలం నాటి తుప్పుపట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకోడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు బాధపడుతూ వెళ్లిపోయారు సీతారత్నం కూతురు మీద మండిపడింది ఏంటే శృతి మామయ్యతో అట్లాగైనా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా మేనరికాలు చేసుకున్న వాళ్ళందరికీ అవకరం పిల్లలు పుడుతున్నారా ఎవరికో కోటికో ఒకరికి అలా జరుగుండొచ్చు అమ్మా విషయం మేనరికం గురించి కాదు అత్త ఆడబిడ్డలు ఉన్న సంబంధం చేసుకోకూడదని నిన్ను అయ్యాను అదేంటే అత్తా ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ స్నేహితురాలెవరినో వారు చంపేశారనే భావన నీతో అలా అనిపిస్తూ ఉంది భయమే ఇందుకు కారణం అంతకంటే ఏం లేదు అత్త సరే కనీసం ఆడపడుచులు లేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లాడు ఉన్న ఫ్యామిలీలు ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడలను ఎట్లా చంపేస్తున్నారో ధనపిశాచం పట్టుకుంది వీళ్లను న్యూస్ పేపర్లో ఎన్నెన్ని నేరాలు గోరాలో అత్తంటి వారి చేతిలో చావమంటావా నన్ను నేను సుఖంగా బ్రతకడం నీకు ఇష్టంలేదా అంటూ తల్లిమీద ఎదురుదాడికి దిగింది శృతిలయ్య శృతి నా మాట విను శివుడు మేకపిల్లలాంటివాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మీనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధీకులు వాళ్ళు నీకు అపగారం చేస్తారా నీ పిచ్చిగాని అమ్మా పిచ్చిదానివి నువ్వు బయట వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతుకోస్తారు అందులోను అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎందర్ని చూడడం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ్య ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది శృతిలయ్య తన సీట్లో కూర్చొని సీరియస్ గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కూర్చీలో కూర్చొని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కోలేక్ సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది వెళ్దాం మాట్లాడే పనుంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు నో నో ఇక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరు క్యాంటీన్కెళ్లారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్రావు ఏదో మాట్లాడాలన్నావు అడిగింది శృతిలయ్య సుందర్రావు గొంతు సవరించుకుని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్ లవ్ అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధం ఏమో అన్నట్టు ఒకే ఆఫీస్లో చేరాం ఇద్దరి ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం నీకు అమ్మ ఉందా సుందర్రావు అడిగింది శృతిలయ్య నాది చిన్న వయసే కదా అమ్మ ఏంటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్కా చెల్లెళ్ళున్నారా ఆ ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావు అత్త ఆడబిడ్డలున్న సంబంధం నేను చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం వెలవెలబోయింది నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ్య పెద్ద షాక్ తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్లోనే సీటుకు అతుక్కుపోయాడు శృతిలయ్య అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోనని మొండుపట్టు పట్టిందనే విషయం ఆఫీసులో వైరలయింది ఇదేం విడ్డూరం అని ముక్కు మీద వేలేసుకున్నారందరూ ఆ ఇక దీనికి పెళ్ళయ్య రాతలేదు అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూస్తున్నట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి కొమ్ము లాంటోడు దొరుకుతాడా దిక్కు లేని సంబంధమో చూడాలి దీనికి ఎవరిన్ని కామెంట్లు చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం సశభిషలు లేకుండా కుండ బద్దలు కొట్టినట్టు అత్త ఆడబిడ్డలున్న సంబంధాలను బాయ్కాట్ చేసిన శృతిలయ్యను బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్లిప్పుడవుద్దో కాళ్ళ దగ్గరకొచ్చిన సంబంధాలను ఎడం కాలుతో తన్నిస్తుంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏమైనా పూజలో అభిషేకాలు హోమాలు చేయిస్తానన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకొంటుంది సీతారత్నం ఎవరెంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ్య కూతురు మొంటి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కున మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామూర్తి ఓదార్చాడు కక్కొచ్చినా కళ్యాణ వచ్చినా ఆగవన్నారు అయినా పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయమవుతాయంటారు దానికి ముగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పడినట్టు అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారమవుతుంది తిగులు పడకు బాగున్నదండి మీరు చెప్పేది అట్లాగని ఊరుకుంటామా మన ప్రయత్నం మన చేయాలి గదా అంది సీతారత్నం కూతురు పెళ్లి జిగటగా మొదలై బిగుసుకుపోతున్నదని ఆమెకు ఆందోళనగా ఉంది మనమేం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మగపిల్లాడైతే పెళ్లి కాదేమో ముదిరిపోతున్నాడు నెత్తిమీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతల వస్తుంది అని భయపడాలి ఆడపిల్ల ప్రాబ్లం ఏంటి చూస్తున్నావుగా పెళ్లి కాని ప్రసాదులు అమ్మాయిల చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పిల్లౌద్ది నువ్వు వరి అవ్వకు రామూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషన్ అట సరే సరే అన్నాడు రామూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించిన వరుడికి అమ్మ అక్కాచర్యలు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధమూ రాలేదు కానీ రామూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలయకు కళ్యాణ గడియ వచ్చేసింది ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్లింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీలో రామ్ కన్స్ట్రక్షన్లో కన్స్ట్రక్షన్ లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్ నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతిలయ్య గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కలగల ముఖంతో చూడ్డానికి అందంగా కనిపించాడు శృతిలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తరువాత శృతిలయ్యకు వినోద్కి పెళ్లైంది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతిలయ్య గర్భవతి అయ్యింది పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహూయ సంఘటన జరిగి ఆమెను కలవరపెట్టింది రాందేవ్ కన్స్ట్రక్షన్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు తీగలాగితే డొంక కదిలింది అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తేలింది వినోద్కి ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్లినప్పుడు తప్పిపోయాడు వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్లి పెంచుకుంటుండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రంలో చేర్పించాడు ఆ పిల్లాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా ఉంది అతనికిప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్క చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయ్యకు మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్కా చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్త ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చెయ్యను అంది అది నీ హెడ్డే కన్నాడు వినోద్ శృతిలయ్య పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చివాటు పెట్టారు బాస్ ఆమె దగ్గరకు వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంత్రం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలున్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ్య అంతే కదా విధి ఆడించే వింత నాటకంలో పావులే కదా ఎవరైనా కథ సమాప్తం కథ నచ్చితే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ